తకి ఎప్పుడైనా అన్యాయం జరిగితే అక్కడ ప్రతి ఒక్కరు ఆ కార్యకర్తకు అందరూ సందర్భంగా మీకు అందరూ అదే విధంగా ఈ రోజుకు పేపించి ఈరోజు మేము ఈ నాయకుల కూడా మీకు హామీ ఇస్తున్నాం ఇచ్చున్నాం మా కల్పన ఏ ఒక్క కార్యకర్తకు అన్యాయం జరిగితే ఇప్పుడు అందే నాయకులందరూ తెలియేసుకుంటున్నాం ఎవరి భయపడాల్సిన అవసరం ఉందో లేదు కేసులు అంటే భయపడతారా ఎవరు భయపడతారా భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ కేసులు అంటే ఎవరు భయపడే ఎవరు ఇక్కడ లేరు మీరు ఎన్ని కేసులు పార్టీ మొత్తం వర్య జత కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలని సంపూర్ణ చేస్తాక కచ్చితంగా మాొక్క జన్నా జన్నా జనులని నిలార్ని మరొక్కసారి నచ్చింది చేస్తావు బాధ్యత మరొక్క పై రండి చెప్పుకోరా ఈ సంఘం బట్టి కంగారుకు తెలియదు మరొక్కసారి మరొక్కసారి వచ్చేస్తున్నారు దేవుడే తప్పతి నాయకులకు

మన కొలుగా మరి రాష్ట్ర కుటుంబాన్ని నమ్ముకునే వాళ్ళము ఖచ్చితంగా ఆ దిశ మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం అని చెప్పిన ఈ సందర్భంగా ఇక్కడ వచ్చేసిన ప్రతి కాా కా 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 కాలి